ఆయన. ఈ విషయాలు మరిచి ఈ మధ్యన మా పార్టీలో కొంతమంది నాయకులు వారి తాలూకు వ్యక్తిగత ఎజెండాలు ఏర్పాటు చేసుకుని ఆ వ్యక్తిగత ఎజెండాలతో వారేదో సొంతంగా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో కొన్ని పనుల మీద వెళితే రామకృష్ణ గారు అలాంటివి ఎంకరేజ్ చేయనని చెప్పడం జరిగింది. అలాగని అలా విమర్శించిన వ్యక్తులు కూడా చాలా పనులు వాళ్ళతో చేయించుకోవడం జరిగింది. ఆ వ్యక్తులు చెప్తే తిరుపతి లెటర్లు ఇచ్చారు, పలానా డిపార్ట్మెంట్లో ఆ పని కావాలంటే చేసి పెట్టారు, అవన్నీ మాకు తెలుసు. మరి ఇలాగ చేస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి మీరు బహిరంగంగా మీటింగుల ద్వారా కూటమిలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ మాకు ఏమీ చేయలేదని మీరు ప్రజలకు సందేశం ఇస్తే అది ఎంతవరకు సమంజసం? అది సమంజసం కాదని చెప్పి ఈ మీడియా ద్వారా మీకు నేను తెలియజేస్తున్నాను. అలా మాట్లాడే ప్రతి వ్యక్తిని నేను ఖండిస్తున్నాను. కూటమి ఏర్పడిన తర్వాత మా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్నటువంటి మా జనసేన పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి, నాయకులకి అందరికీ కూడా ఆయన ఒకటే చెప్పడం జరిగింది, ఎక్కడా కూడా కూటమికి విరుద్ధంగా ప్రవర్తించవద్దు, కూటమి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేయాలి. ఒకవేళ ఎక్కడైనా ఒకటి రెండు తప్పులు దొర్లితే అవి బహిరంగంగా మాట్లాడొద్దు. పార్టీ ఇంటర్నల్గా మనకి కమిటీ ఉంది, జిల్లా కమిటీ ఉంది, ఎంపీ గారు ఉన్నారు, జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఇంకా క్రమశిక్షణ కమిటీలు బోల్డ్ ఉన్నాయి. వాళ్ళకి తెలియజేసి దాన్ని సరి చేసుకోమన్నారు తప్ప బహిరంగంగా మాట్లాడొద్దని చెప్పి ఆయన చాలాసార్లు చాలా వేదికల మీద కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కూటమి కార్యాలయాన్ని తుని నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఘనత యనమల రామకృష్ణుడు గారిది, యనమల దివ్య గారిని కూడా ఈ సందర్భంగా నేను మీ మీడియా ద్వారా తుని నియోజకవర్గ జనసేన నాయకులకి, కార్యకర్తలకి, వీర మహిళలకి కూడా తెలియజేసుకుంటున్నాను. అయ్యా జన సైనికులారా, వీర మహిళలారా, పార్టీ శ్రేయోభిలాషులారా, మీకు ఒకటే చెప్తున్నాను. కొంతమంది తప్పుడు ఆలోచనతో తప్పుడు మార్గాలను ఎన్నుకుని తుని కూటమిలో కొన్ని అలజడులు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తులను నమ్మొద్దు.